పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ జరపాలి అని రూపాంతరం లూథరన్ దేవాలయం పాస్టర్ రెవరెండ్ సామ్యూల్ సందీప్ డిమాండ్ చేశారు. ఆదివారం రాజమహేంద్రవరం రూరల్ హుకుంపేట రూపాంతరం లూథరన్ దేవాలయం వద్ద నుంచి శామ్యూల్ సందీప్ ఆధ్వర్యంలో నిరసన ధ్వని కొవ్వొత్తుల శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాస్టర్ రెవరెండ్ సామ్యూల్ సందీప్ మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ జరిపించాలి అని, దోషులను కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేశారు. ప్రవీణ్ పగడాల ఎంతో మంది అనాథలను ఆదుకున్నారని, పలు సేవా కార్యక్రమాలు చేశారని వివరించారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల వ్యాఖ్యలకు కక్షగట్టిన కొందరు ఆయనను హత్య చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై సమగ్ర విచారణ జరిపించాలి అని కోరారు. నిరసన ధ్వని శాంతి ర్యాలీ హుకుంపేట వీధుల్లో జరిగింది. ఈ కార్యక్రమంలో నూతన యెరూషలేం దేవాలయం పాస్టర్ రెవరెండ్ సోలోమెన్ జార్జ్ ఎస్, స్వస్థత ప్రార్థనా మందిరం దైవజనులు రత్నం, సంఘం సభ్యులు జీసస్ ప్రేయర్ టవర్ దైవజనురాలు వెలుగమ్మ, వారి సంఘ సభ్యులు బెతెస్తా ప్రార్థనా మందిరం డానియల్ రాజు, సంఘ యూత్ నూతన యెరూషలేం దేవాలయం స్మాల్మన్ జార్జి, సంఘస్థులు Jesus prayer house pastor Ramesh, Good Samaritan army వ్యవస్థాపకులు Vennapu Ravikumar, RCM church brother Mohan, True Light Ministries brother Satish, దళిత సంఘ నాయకులు లాజర్, సుందరపల్లి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
కొరకు క్రైస్తవులందరూ ఏర్పాటు చేసినటువంటి ర్యాలీలో అందరూ పాల్గొని వారి యొక్క ఐక్యతను చాటుతూ ఉన్నారు. కారణం ఏంటంటే, ప్రవీణ పగడాల గారు వారు అనేక మందికి మాదిరికరంగా ఉంటూ క్రైస్తవులకు అనేకమైనటువంటి బోధనలు చేస్తూ, డిబేట్లలో పాల్గొంటూ, సామాజిక సేవ వారు అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తూ, అంత మాత్రమే కాకుండా అనేకమైనటువంటి
మరణం చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. మరి క్రైస్తవులకే కాకుండా చాలామంది సోషల్ రిఫార్మర్స్కి, దళితులకి చాలా ఇష్టమైన పాస్టర్ గారు ఆయన. ఎందుకంటే దళిత సమస్యలపై, అలాగే కొన్ని మతాల్లో ఉన్న అన్టచబిలిటీ విషయంలో కానీ, పూర్వం సనాతన ధర్మంలో ఈ దళితులకి, క్రైస్తవులకి ఇలాంటివన్నీ ఆ టీవీ డెబిట్స్లో ఆయన చేసిన వాక్యాలకి కొంతమంది ఆయనపై కక్ష కట్టుకుని ఇలా చేశారని భావిస్తున్నాం. ఆయన మరణం ఇప్పటికింకా ఏంటనేది యాక్సిడెంటా లేకపోతే మరి ఎవరైనా హత్య చేశారా అనేది, ఎందుకంటే కారణాలు ఉన్నాయి. ఆయనకి చంపేస్తామని ఆయనకి ఎన్నో మెసేజ్లు రావడం, మరి అలాగే మీరు సోషల్ మీడియాలో కూడా చూసే ఉంటారు.